ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ యూనిట్ రెవెన్యూ అసోసియేషన్ ఎన్నికల గడువు ముగియడంతో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది కాలానికి సంబంధించి కొత్త APRSA కలెక్టరేట్ యూనిట్ ఎన్నికలు అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఏకగ్రీవంగా నిర్వహించబడినవి. ఈ ఎన్నికలలో శ్రీ నాగభూషణం అడ్మినిస్ట్రేటివ్ ప్రెసిడెంట్గా, శ్రీమతి శ్రావణి ల్యాండ్ సెక్షన్ అసోసియేట్ ప్రెసిడెంట్గా, శ్రీ పి వంశీకృష్ణ సీనియర్ అసిస్టెంట్ సెక్రటరీగా, అలాగే ఇతర పదవులకు సంబంధించిన అధికారులను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలను సక్రమంగా నిర్వహించుటకు కలెక్టర్ కార్యాలయం నందు విధులు నిర్వహిస్తున్న ఫణికృష్ణ డిప్యూటీ తహసీల్దార్ని ఎన్నికల అధికారిగా అన్నమయ్య జిల్లా రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ పి నరసింహకుమార్ నియమించారు. ఈ సందర్భంగా ఎన్నికైన నూతన కార్యవర్గానికి సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. SPURTHI INDIA NEWS కోసం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.